హాయ్ అండి అందరికీ, welcome back to my channel Anu's Garden. ఈ సీజన్లో అయితే అందరూ కూడా నర్సరీ నుంచి చామంతి మొక్కలు అయితే తెచ్చి పెట్టుకుంటారు కదండి. కానీ పెట్టుకున్న తర్వాత మనకి ఇంటికి వచ్చినాక అంత ఫ్లవరింగ్ రావట్లేదు, బ్లూమింగ్ రావట్లేదు, మొక్క కూడా 1 మంత్కి మించి మన దగ్గర సర్వే అవ్వట్లేదని చాలామంది అయితే అడుగుతున్నారండి. అసలు దానికి మెయిన్ ప్రాబ్లం ఏంటి, అసలు సొల్యూషన్ ఏంటి, మొత్తం అంతా కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. నర్సరీ వాళ్ళు ఏంటంటేనండి, వాటిని షేడ్ నెట్లో పెంచుతారు. అదే కాకుండా సాయిల్లో ఎన్పికే పెట్టి మొక్క మీద కూడా కొన్ని కొన్ని స్ప్రేస్ అయితే చేస్తారండి. అవి మొక్క మీద అయితే ఒక 15 రోజుల వరకు పనిచేస్తుందండి. ఆ 15 రోజులు కూడా మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత కూడా ప్లాంట్ అనేది హెల్దీగానే ఉంటుందండి. కానీ ఆ పవర్ ఎప్పుడైతే మొక్కలో తగ్గుతుందో అప్పటి నుంచి మొక్క డల్ అయిపోవడం, ఫ్లవర్స్ రాకపోవడం, కొన్ని కొన్నిసార్లు అయితే మొక్క చనిపోవడం కూడా జరుగుతుందండి. కానీ మనం ఇంటికి తెచ్చిన తర్వాత మళ్ళీ మనం మంచి సాయిల్లో ఆ మొక్కను రీపాటింగ్ చేసుకోవాలి. మంచి ఎరువులు అయ్యి కలుపుకుని, వేపిండి కలుపుకుని, మొక్కను రీపాటింగ్ చేసుకుని ఒక 2-3 డేస్ షేడ్లో పెట్టుకుని తర్వాత డైరెక్ట్గా ఎండలో పెట్టుకోవాలి. తెచ్చిన వెంటనే కూడా మనం డైరెక్ట్ ఎండలో పెట్టకూడదు. ఇంకొకటి ఏంటంటే, నేనైతే ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాంట్స్ అన్నీ కూడా చిన్న చిన్న శాప్లింగ్స్ అయితే తెచ్చి పెట్టుకున్నానండి. డైరెక్ట్గా నర్సరీ నుంచి తెచ్చిన ప్లాంట్స్ అయితే కాదు. చూసారు కదండి, కొంచెం పెద్ద టబ్స్లో అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న ప్లాంట్స్ అన్నీ కూడా మనకు మంచి ఫ్లవరింగ్ వచ్చింది. ఇలా మనం చిన్న శాప్లింగ్స్, చిన్న నారు మొక్కలు అనేవి తెచ్చి పెట్టుకుంటే మనకి ఈ 2-3 మంత్స్ కూడా మనం మంచి ఫ్లవరింగ్ అయితే తీసుకోవచ్చండి. ఇదిగోండి, కొన్ని కొన్ని మొక్కలైతే నాకు పెద్ద టబ్స్లో ప్లేస్ లేక ఇలా చిన్న టబ్స్లో అయితే పెట్టుకున్నాను. ఇవైతే కొంచెం డల్ అయ్యాయండి, ప్రూనింగ్ అయితే చేశాను, అందుకనే మీకు పెద్దగా ఫ్లవర్స్ అయితే కనిపించట్లేదు. వీటిలో కూడా మొన్నటి వరకు చాలా ఫ్లవరింగ్ వచ్చిందండి. నాకు చాలా మంచిగా అసలు ఫ్లవర్స్కి అయితే లోటు లేదు ఇయర్ అయితేనే. ఇదిగోండి, ఈ మొక్క అయితే ఆల్మోస్ట్ చనిపోయి స్టేజ్కి వచ్చేసింది. కట్ చేసేసాను. కట్ చేసేసి మళ్ళీ ఎరువులు ఇచ్చిన తర్వాత ఇదిగోండి మంచిగా ఫ్లవరింగ్ అయితే వచ్చింది. మొక్క అయితే చిన్నగానే ఉంది, కానీ చూడండి ఎన్ని మొగ్గలు అయితే ఉన్నాయో. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే లాస్ట్ ఇయర్ ప్లాంట్ అండి. ఒకవేళ చామంతుల్లో నాటు రకాలు ఉంటాయి, హైబ్రిడ్ వెరైటీ ఉంటుంది. ఒకవేళ మనం నాటు రకాలు అయితే కనుక పెట్టుకుంటే ఆ మొక్క ఇయర్ అంతా ఫ్లవరింగ్ తీసుకోవచ్చు. ఇయర్ సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనం దాన్ని కొంచెం షేడ్లో పెట్టుకుని కొంచెం జాగ్రత్తగా చూసుకోగలిగితే నెక్స్ట్ ఇయర్ కూడా మనకి ఫ్లవరింగ్ వస్తుందండి. ఇంకొకటి ఏంటంటే, మొక్క తెచ్చుకున్నప్పుడే మనం ఈ జాగ్రత్తలు అయితే పాటించాలి. మనం మొక్క అందంగా ఉంది కదా అని ఎక్కువ ఫ్లవర్స్ ఉన్న ప్లాంట్స్ అయితే తెచ్చుకోకూడదండి. ఇదిగోండి, దీనికైతే మొగ్గలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇలాంటి ప్లాంట్స్ అనేది మనం తెచ్చుకుంటే కనుక మనకి ఇంకొంచెం ఎక్కువ రోజులైతే మొక్క సర్వే అవుతుందండి. చూసారు కదా, మొగ్గలు ఎక్కువ ఉన్నాయి దీనికి, దానికైతే ఫ్లవరింగ్స్ ఎక్కువ ఉన్నాయి. ఫ్లవర్స్ ఎక్కువ ఉన్న మొక్క అయితే మనం అసలు ఎప్పుడు తెచ్చుకోకూడదండి. మొక్క కూడా హెల్తీగా ఉందా లేదా అని మొక్క మొదట్లోంచి కూడా మనం జాగ్రత్తగా చూసుకుని అయితే తెచ్చుకోవచ్చండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంకా ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటున్నారో కనుక కామెంట్లో చెప్పండి, కంపల్సరీగా చేస్తాను. Okay friends, thank you.